అమ్మవారి ఆశీస్సులతో ఈ విజయదశమి శుభదినాన జీవ కమలం యాత్ర ప్రారంభమవుతుంది. భక్తి రాగాలు, సుమనోహర గీతాలు, స్తోత్రాలు, ఆధ్యాత్మికత, కళలు మన మనస్సును పవిత్రం చేసే ప్రేరణాత్మక ఆలోచనలతో జీవ కమలం మీ ముందుకు రాబోతుంది. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. మన దేశం సంస్కృతి సంప్రదాయాలకు నెలవు. ఆ విలువలను, ఆచారాలను ముందు తరాలకు అందించడమే ఈ జీవ కమలం ఛానెల్ లక్ష్యం. మన కళలు మన గౌరవం. ప్రతి కళారూపం ఒక ప్రత్యేకమైన భాషలా పనిచేస్తుంది. ఉదాహరణకు సంగీతం మన మనస్సును హత్తుకుంటుంది. చిత్రకళ మన కళ్ళకు ఆనందాన్ని అందిస్తుంది. నృత్యం శరీర భాష ద్వారా భావాలను వ్యక్తపరుస్తుంది. సాహిత్యం మన ఆలోచనలను లోతుగా ప్రభావితం చేస్తుంది. మన భావోద్వేగాలు, ఆలోచనలు, కల్పనాశక్తి, సృజనాత్మకతను వ్యక్తీకరించే ఇటువంటి విశాల భావనలు ఈ ఛానల్లో సజీవంగా వికసిస్తాయి. మనసుకు శాంతి, జీవితానికి స్ఫూర్తి జీవ కమలం. దేవీ కృపతో మన జీవ కమలం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.